ఫ్రెండ్స్, భారత్ అలాగే అమెరికా జట్ల మధ్య మ్యాచ్ అయితే జరిగింది కదా. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్కి ఫస్ట్ మ్యాచ్ మన భారత్ జట్టు. అయితే సూర్య నిలబడ్డాడు, ఏకంగా ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు, అదరగొట్టేశాడు ముఖ్యంగా చెప్పాలంటే. అయితే శతక సమానమైన ఇన్నింగ్స్తోనే ఈ ఈ మ్యాచ్ని మొదలుపెట్టాడు. కెప్టెన్గా తనను తాను నిరూపించుకోవటమే కాకుండా గత కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్న తన ఫామ్ని కూడా చాలా కష్టపడి సాధించాడు. అయితే ఇక నిన్న మైదానంలో సూర్య హాఫ్ సెంచరీ కొట్టిన తర్వాత కొన్ని సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. అవేంటనేది మనం తెలుసుకుందాము. ముఖ్యంగా అసలు మ్యాచ్ మొదలయ్యే ముందు రోహిత్ అలాగే సూర్యాల మధ్య ఏం జరిగిందని కనుక తెలిస్తే నిజంగా షాక్ అయిపోతాం. అసలు సూర్య చేసిన పని ఒక్కసారిగా అందరికీ దిమ్మ కూడా తిరిగిపోయింది అనమాట. ఏంటనేది కూడా తెలుసుకుందాము. ఫస్ట్ బేసికల్లీ పాయింట్ ఏంటంటే, సూర్య కొట్టిన పిచ్చి కొట్టుడికి అక్కడున్న అమెరికా ఆటగాళ్ళందరూ ఫిదా అయిపోయారు అనమాట. అయితే ఎంతలాగా ఫిదా అయిపోయారంటే లేచి వాళ్ళు కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చేంత రేంజ్కి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ఆల్మోస్ట్ అమెరికా జట్టులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ సూర్యతో కలిసి వాళ్ళు రంజీ ఆడిన వాళ్ళే. అంత అద్భుతమైన ఆటగాడు అనమాట సూర్య. సో మ్యాచ్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా సూర్యకు సంబంధించి చాలా అంటే చాలా విషయాలు పంచుకున్నారు. అయితే ఇక తాజాగా అమెరికా స్పిన్నర్, భారత సంతతి ఆటగాడు హర్మిత్ సింగ్ సూర్యను దిగ్గజ ఆటగాళ్ళు ధోని, కోహ్లీలతో పోలుస్తూ ఒక ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడనమాట. అయితే అది ఏంటంటే, వాంఖడే స్టేడియంలో అమెరికా బౌలర్ల దాటికి భారత అగ్రశ్రేణి బ్యాటర్లు పెవిలియన్ క్యూ కట్టిన వేళ ఆ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు కదా, దానికి సంబంధించి మ్యాచ్ అనంతరం హర్మిత్ సింగ్ విలేకరులతో మాట్లాడుతూ, ఒత్తిడి సమయాల్లో సూర్య చూపిస్తున్న ఆత్మవిశ్వాసం, ప్రశాంతత దిగ్గజ క్రికెటర్ ఎంఎస్ ధోని గుర్తొచ్చాడు. తన కెరియర్ చివరి దశలో ధోని ఎటువంటి స్థితప్రజ్ఞతతో ఉన్నాడో, ఎటువంటి దీంతో మ్యాచ్లు ముగించేవాడో అంతే అద్భుతంగా ఇప్పుడు సూర్య కూడా కనిపిస్తున్నాడు అంటూ చెప్పుకొచ్చాడు. అయితే నిన్న మ్యాచ్లో ఏం జరిగింది అంటే, మ్యాచ్ మొదలయ్యే ముందు ఆటగాళ్ళతో పాటుగా రోహిత్ శర్మ, జైషా కూడా వచ్చారు. రోహిత్ శర్మ ఎందుకు వచ్చాడంటే తినే కదా, అంటే లైక్ బ్రాండ్ అంబాసిడర్ కదా. బ్రాండ్ అంబాసిడర్గా వచ్చినప్పుడు వెన్ అక్కడ మామూలుగా టాస్ వేస్తున్నాము ఇంకా అప్పుడు అన్నప్పుడు వెంటనే ఇమీడియట్గా సూర్య రోహిత్ని పక్కకు తీసుకెళ్ళాడు అనమాట. పక్కకి తీసుకెళ్తే ఎందుకు పక్కకి తీసుకెళ్ళాడని అందరూ కూడా చాలా ఉత్కంఠభరితంగా చూశారు. అయితే అదొక్కడ ఒక విచిత్రమైన సంభాషణ చోటు చేసుకుంది. అదేంటంటే, ఐసీసీ చైర్మన్ జయషాతో పాటు ట్రోఫీని ఆవిష్కరించాడు కదా. గతసారి గత ఏడాది రోహిత్ సారథ్యంలోనే భారత్ ప్రపంచ కప్ కొట్టింది. అయితే ఏమైందంటే, రోహిత్ని కలిసేందుకు రో సూర్యకుమార్ యాదవ్ డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి వెళ్తే అక్కడ టాస్ పడే సమయానికి రోహిత్ శర్మ మైదానం నుంచి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే సూర్యకుమార్ యాదవ్ పరిగెత్తుకుంటూ వచ్చి రోహిత్ దగ్గరికి, అన్న అన్న తొందరగా చెప్పన్నా, నేను ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవాలా లేదా బౌలింగ్ తీసుకోవాలా అని అడిగాడు అనమాట. అంటే తను పరిగెట్టిన తీరు, తను రోహిత్ నాపిన పద్ధతి అవన్నీ చూసి అందరూ ఏమనుకున్నారంటే, ఏంటి సూర్యకి ఏమైనా పిచ్చెక్కిందా, ఇంకా కెప్టెన్ రోహిత్ అనుకుంటున్నాడా ఏంటి అని అనుకున్నారు. ఆ క్షణానికి రోహిత్ కూడా అలాగే అనుకున్నాడు. ఏమన్నా, ఏ పాగలేకా నీకు పిచ్చా ఏంటి, బౌలింగ్ తీసుకో అని నవ్వు చిన్నగా చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడు అనమాట. రోహిత్ ఇచ్చిన కౌంటర్కు సూర్యతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వేశారనమాట. ప్లేయర్లందరినీ ఆత్మీయంగా హత్తుకుంటూ రోహిత్ సిరాజులు జట్టులోకి వచ్చినందుకు అభినందించారు. ఇషాన్ కిషన్ గత ప్రదర్శనలు కూడా మెచ్చుకున్నారు. ఈ క్రమంలో భారత ఆటగాళ్ళు డ్రెస్సింగ్ రూమ్ బాల్కనీలో ఉండగా రోహిత్ కింద మైదానంలో నిలబడి వారితో మాట్లాడారు. అక్కడ పైన ఉండటం కొంచెం వింతగా అనిపిస్తుంది కదా, నేను అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి రావడం నాకు కూడా వింతగానే అనిపిస్తుంది అంటూ సరదాగా వ్యాఖ్యానించడం జరిగిందనమాట. ఎందుకంటే రోహిత్ ఆటగాడిగా కాకుండా గెస్ట్గా రావడం ఫర్ the first time అక్కడ ఉన్న ఆటగాళ్ళు ఎమోషనల్ అయ్యారు, అలాగే ఫ్యాన్స్ కూడా ఎమోషనల్ అయ్యారు. రోహిత్ శర్మ సాక్షిగా టీమిండియా అమెరికా పైన గెలిచింది. అయితే నిన్న ఏమైందంటే రోహి మన సూర్యకుమార్ యాదవ్ మంచిగా సిక్స్లు ఫోర్లు కొడుతూ అద్భుతమైన నాక్ కొట్టంగానే సూర్యకుమార్ యాదవ్ మిసెస్ దగ్గరికి అంబానీ వైఫ్ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి తన్ని గట్టిగా హగ్ చేసుకుని చప్పట్లతో అసలు మామూలుగా రచ్చ చేయలేదన్నమాట. అయితే నిజానికి చాలా మంది ఇక్కడ నెటిజన్స్ ఈ యొక్క సిచ్యువేషన్ చూసి ఏమన్నారంటే, నిజంగా ముంబై ఇండియన్స్ జట్టుకి రోహిత్ శర్మ కనుక కెప్టెన్ కాకపోతే మేమందరం సూర్యకుమార్ యాదవ్ని ఎక్స్పెక్ట్ చేసాం, మీరేంటి హార్దిక్ పాండ్యాన్ని సెలెక్ట్ చేశారు, మరి ఇప్పుడు ఇంత అద్భుతమైన గేమ్ ఆడింది హార్దిక్ పాండ్యానా సూర్యకుమార్ యాదవా? అంటే గతంలో కూడా చూసినట్టయితే Suryakumar Yadav T twenty specialist. ఐపీఎల్లో సూర్య లాంటి కెప్టెన్ ఉండటం నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రెషర్ని తట్టుకుంటూ ఉంటాడు, ఆట ఆడతాడు, కెప్టెన్గా కూడా తనకు మంచి ఇది ఉంది. అయితే చాలామంది టీ ట్వంటీ కెప్టెన్గా సూర్య ఉన్నప్పుడు హార్దిక్ పాండ్యాన్ని పెట్టాల్సిన అవసరం ఏంటి అంటూ కూడా వ్యాఖ్యానించారు. నిజానికి సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీ కెప్టెన్ అవ్వడానికి ప్రధానమైన కారణం రోహిత్ శర్మ. ఎందుకంటే రోహిత్ శర్మ టీ ట్వంటీ నుంచి పక్కకి వెళ్ళిపోతూ చాలా స్ట్రాంగ్గా తన వాయిస్ని రైజ్ చేశాడు, సూర్యనే ఉండాలి కెప్టెన్గా, లేకపోతే అందరూ హార్దిక్ పాండ్యానే ఆల్మోస్ట్ ఫైనల్ అనుకున్నారు, కానీ అది జరగలేదన్నమాట. సో అదైతే జరిగింది ఫ్రెండ్స్. అయితే విషయంకి వచ్చినట్టయితే నిన్న మైదానంలో కొన్ని అద్భుత సంఘటనలు జరిగాయి కదా, దానిలో ఇది కూడా ఒకటి. అయితే రోహిత్ మాత్రం చాలా ఎమోషన్ అయ్యాడు, ఆల్మోస్ట్ కళ్ళంబట్టి నీళ్ళు వచ్చాయి అనమాట తనకి. ఎందుకంటే ఆటగాడిగా తనని మనందరం మిస్ అవుతున్నాము, అలాగే ఆహ్, చూస్తున్న ఫ్యాన్స్ అభిమానులైతే ఒక్క దెబ్బకి అలా అరుస్తూనే ఉన్నారు అన్- ఆహ్, ఉన్నారనమాట. కాకపోతే రోహిత్ శర్మ మ్యాచ్ అయిపోయిన తర్వాత చెప్పిన విషయం ఏంటి అంటే, అమెరికాతో ఏదో భారత్ ఓడిపోతే ఏదో పెద్ద అంటే ఓడిపోలేదు, బట్ బ్యాటింగ్లో తలపడ్డారు. ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో ఓటం ఆహ్, ఓటమి నుంచి గట్టెక్కారు కదా! సో ఈ విషయం పైన ఒకటే మాట చెప్పాడు రోహిత్ శర్మ, ప్రెషర్ని వాళ్ళు తీసుకునే దానికి ఒక కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా వాళ్ళకి కొద్దిగా టైం అయితే కావాలి. దానికి సంబంధించి మ్, వాళ్ళు ఖచ్చితంగా ఆ, ఆ వాళ్ళ గేమ్ని అనాలిసిస్ చేసుకోవటమే కాకుండా హ్యాపీగా కూడా ఉంటారు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో అది ఆ, విషయాలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మేము ఆ, కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ని లైవ్ రూపంలో, షార్ట్స్ రూపంలో, లాంగ్ వీడియోస్ రూపంలో పెడదాం అనుకుంటున్నాము. అలాగే షార్ట్ వీడియోస్ అంటే మనకి మామూలుగా ఈ లాంగ్ వీడియోస్ ఫార్మేటే కానీ three and half minutes, four minutes, five minutes articles కూడా పెడుతున్నాం. మీకు ఎయిట్ మినిట్స్ లాంగ్ అనాలిసిస్ కావాలా లేకపోతే షార్ట్ అనాలిసిస్ కావాలా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మ్మ్, ఇక భారత్ వచ్చేసరికి నెక్స్ట్ నమీబియాతో పన్నెండో తారీఖు ఆడబోతుంది. నెక్స్ట్ పదిహేనో తారీఖు పాకిస్తాన్తో ఆడబోతుంది అనమాట. మరి పాకిస్తాన్ భారత్ మ్యాచ్ ఏ రకంగా యూటర్న్ తిరుగుతుందో తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళు బాయ్కాట్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, అంతా బాగానే ఉంది. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న రోహిత్ శర్మ అంబానీల మధ్య కూడా ఒక విషయం చోటు చేసుకుంది. అంబానీ రోహిత్ శర్మకి చాలా విలువ ఇచ్చేసాడు అనమాట. రాగానే అసలు రోహిత్ని పట్టుకుని ఎమోషనల్ అయిపోవడం, కళ్ళెంబట్టి నీళ్ళు పెట్టుకోవడం, తింటావా అని అడగటం, అసలు మామూలుగా లేదు వాళ్ళిద్దరి మధ్య ఉన్న రాయిపో. అయితే చూసిన వాళ్ళందరూ ఇంత మంచితనాన్ని ప్రదర్శిస్తున్నారు, మరి రోహిత్ని ఎందుకు సడన్ గా ఆ ముంబై జట్టు కెప్టెన్ గా తీసేశారు అని చెప్పేసి కూడా ప్రశ్నలు అడుగుతున్నారు. అయితే ఇక రోహిత్ అంటే రోహిత్ రాజీనామా చేయడం ఒక ఎత్తు అయితే, ఇక ఈ రకమైన వా- తను తీసేసి రాత్రి రాత్రి హార్దిక్ పాండ్యాని పెట్టడం ఇంకా క- పెద్ద చిరాకు కదా. అందరూ రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ని వదిలేస్తారనుకున్నారు కానీ వదలలేదు. ఆ విషయంలో కూడా కొంచెం బాధపడ్డారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్.